హాయ్ అండి. సోమవారం రోజు ఉదయాన్నే లేచేసి ఇల్లంతా కూడా కడిగేసామండి శుభ్రంగా. వదిన శాంభవి కూడా హెల్ప్ చేశారు. ఇంకా మొత్తం చుట్టూరా వరండా అంతా కూడా కడిగేసేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాము. ఏదేమైనా 7:00కంతా వంట మొదలు పెట్టాలని మా వారు చెప్పి గుడికైతే వెళ్ళారు. ఈరోజు వచ్చేసి మా మావయ్య గారి తిథి అండి. అంటే సంవత్సరానికి ఒకసారి చేస్తాం కదా అది. ఇంకా నేనేమో టీ పెట్టేసేసుకొని వదిన వాళ్ళకి ఇచ్చి నేను కూడా కాస్త టీ తాగి 7:00కంతా వంట అయితే మొదలు పెట్టేశాను. చకచక మడి వంట కంప్లీట్ అయిపోయింది. నేను చేసిన పచ్చళ్ళు రెసిపీ అనేది లాంగ్ వీడియోలో పోస్ట్ చేశానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంక ఇంట్లో ఉసిరికాయ చెట్టు ఉంటే సరదా ఉంటుంది కదా. శాంభవి కొన్ని ఉసిరికాయలు కావాలని అయితే అడిగిందని వాళ్ళ మావయ్య అయితే కోసిచ్చారు. నైట్ డిన్నర్కి అయితే తెల్లర ఉప్మా చేశాను. అది ప్యాక్ చేసేసుకొని ఇంకా వదిన వాళ్ళు మేము స్టేషన్కి అయితే బయలుదేరాము. వాళ్ళని ట్రైన్ ఎక్కించేసి నేను మా వారు రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసామండి. మచిలీపట్నం రైల్వే స్టేషన్ చాలా బాగా రీమోడల్ చేస్తున్నారండి. వీడియో నచ్చితే లైక్ చేసి.